ఇది ఆంధ్రప్రదేశ్ వ్యధ.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు?
సారీ కథ. రివర్స్ బటన్ నొక్కితే 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ అమెరికాని దాటుతుందని నిరూపించిన నాయకుడు మన జగనన్న. కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి రాజధానిగా ఉన్న అమరావతి ఈ 5 ఏళ్లలో విశ్వనగరంగా అవతరించింది.
So many white servants.
విశాలమైన రోడ్లు, సుందర వనాలతో ప్రపంచ పర్యాటకుల్ని ఆకట్టుకుంటోంది. ఆంధ్రప్రదేశ్లో మాత్రమే పెట్టుబడులు పెడతామని ప్రపంచ ప్రముఖ కంపెనీలు పట్టుబట్టి మరీ పెట్టుబడులు పెట్టడంతో ఉద్యోగాలు ఇప్పటిముప్పడిగా వచ్చాయి.
నేను పీజీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను నాన్నగారు. మిమ్మల్ని అద్దాల మేడలో ఉంచుతాను. రేపటి నుంచి మన జీవితం
ఆంధ్రప్రదేశ్లో ఒక్క నిరుద్యోగి లేకపోవడంతో ఇతర రాష్ట్రాల నుండి, ఇతర దేశాల నుండి, ఇతర గ్రహాల నుండి నిరుద్యోగులు ఉద్యోగాల కోసం అప్లై చేస్తున్నారు.
కమల, 10 పైసలు పెట్టి అవి తీసుకుందామా?
తీసుకుందాం.
పాపం ఆ తెల్లవాళ్ళకి సాయం చేసినట్టుంటుంది.
అవునవును.
జగనన్న నవరత్నాల ద్వారా పేదరికం లేకపోవడంతో తెలుగు భాష నుండి పేదరికం అనే పదాన్ని తొలగించారు. ఎక్వా రైతులకు ఇస్తానన్న కరెంటు సబ్సిడీ ఇవ్వకపోవడంతో వారు కనీ విని ఎరుగని రీతిలో ఎక్వా సాగు చేస్తున్నారు. రైతు భరోసా కేంద్రాలు మూసేయడంతో రైతులు బలపడి రికార్డు స్థాయిలో ధాన్యం పండిస్తున్నారు. రాష్ట్రంలో విశాలమైన రోడ్లు వెన్నతో పోసినంత నునుపుగా మెరిసిపోతున్నాయి.
So beautiful.
Andhra Pradesh ఆర్థిక వ్యవస్థ రాష్ట్రాలతో కాకుండా అమెరికా, చైనా లాంటి దేశాలతో పోటీ పడుతోంది.
1000 రూపాయలకి పౌండ్స్ ఇవ్వు, ఎన్ని పౌండ్లు వస్తాయి?
8000 పౌండ్లు వస్తాయి రైట్ గారు.
జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని రూపాయి విలువ విపరీతంగా పెరిగింది.
Hey man, American dollars tips గా ఇస్తాను, తీసుకుంటావా?
No sir, only Indian rupees.
ఇలా దేశంలో సంపన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తాను పేదవాడై రాష్ట్ర పేదల్ని 5 ఏళ్లలో కోటీశ్వరుల్ని చేశాడు.
ఇతను అవిద్యావంతుడు, ఇతనికి తెలుగు రాదు. ఇతనితో మీరు ఆంగ్లంలోనే మాట్లాడండి. మరి మీరు బయలుదేరండి.
ధన్యవాదాలు. తమరెవరో చెప్పలేదు.
నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని. అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి కదా, నేను వస్తున్నాను.